హిందువులు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణ భగవానుడు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి మరియు రోహిణి నక్షత్రంలో జన్మించాడు. అందుకే దీనిని కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని పిలుస్తారు. జన్మాష్టమి రోజున దేవకి, వసుదేవుడు, బలరాముడు, యశోద మరియు లక్ష్మీదేవి పేరుతో పూజ ప్రారంభించాలి. ఈ రోజున విష్ణు పురాణం, భగవద్గీత తప్పకుండా చదవాలి. పూజ తర్వాత ప్రసాదం చిన్నపిల్లలకు పంచిపెట్టాలి. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు అందరూ ఇంటి ముందు ముగ్గులు పెట్టడం, చిన్నపిల్లలను కృష్ణుడిలా అలంకరించడం, ఉట్టికొట్టే పోటీలు మొదలైనవి ఉంటాయి. అయితే జన్మాష్టమి పూజలో శ్రీకృష్ణుడికి ఇష్టమైన ఈ 4 వస్తువులను సమర్పించటం ద్వారా ఆ గోపాలుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. అవేమిటంటే, నెమలి పించం. శ్రీకృష్ణుడు తన కిరీటంపై నెమలి ఈకలను ధరిస్తాడని అందరికీ తెలుసు. కావున జన్మాష్టమి నాడు పూజలో నెమలి ఈకలను ఎప్పుడూ ఉంచుకోవాలి. పూజగదిలో నెమలి ఈకలను ఉంచటం వల్ల ఇంట్లోని ప్రతికూలత తొలగిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చి డబ్బుకు లోటు ఉండదు. వెన్న. ఇతిహాసాల ప్రకారం వెన్న చిన్నతనం నుంచి శ్రీకృష్ణుడికి చాలా ప్రియమైనది. వెన్న దొంగిలించి తినేవాడని మన గ్రంథాల్లో పేర్కొన్నారు. జన్మాష్టమి పూజలో వెన్నను ఆ బాలకృష్ణుడికి సమర్పిస్తే సకల సంపదలు పొందవచ్చు. వేణువు. శ్రీకృష్ణుడు తన వేణువును కూడా చాలా ఇష్టపడతాడు. కాబట్టి జన్మాష్టమి పూజలో వేణువును తప్పక ఉంచాలి. పూజలో వేణువును ఉంచడం ద్వారా కృష్ణుడు తన భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తాడని నమ్ముతారు. ఆవు. శ్రీకృష్ణుని బాల్యం గోమాత సేవలోనే గడిచిపోయింది. అందుకే ఆయనకు గోమాత అంటే చాలా ఇష్టం. కాబట్టి కన్నయ్యకు సమర్పించే భోగాన్ని ఆవు యొక్క స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేయాలి. మీరు జన్మాష్టమి పూజలో గోమాత విగ్రహాన్ని ఉంచవచ్చు. దీంతో మీ ఇంట అపార సంపద కురుస్తుంది.